Hello guys, welcome back to my channel. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఘట్టం అయితే వచ్చేసింది. లాస్ట్కి అయితే restaurant కి రీచ్ అయిపోయాము. ఫస్ట్ అయితే మనం ఎక్కడ కంఫర్ట్గా ఉంటుందని ప్లేస్ అనేది వెతికేసుకున్నాము. నేను నన్నైతే అక్కడ కూర్చొని ఇవ్వలేదు, ఒక మూలకు తోసేసారనమాట. బేసిక్గా బఫేకి వచ్చే వాళ్ళందరూ కూడా బర్త్డే పార్టీ ఉన్నప్పుడే వస్తారనుకుంటా. మేము వెళ్ళినప్పుడైతే అక్కడ చాలా బర్త్డేసే జరిగాయి. సాంగ్ ప్లే చేసి కేక్ వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. ఈ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళందరూ అయితే మా అక్క తొట్టి గ్యాంగ్ అనమాట. అలా అంటున్నాను కానీ వీళ్ళందరూ చాలా అంటే చాలా మంచివాళ్ళు. మేము restaurant కి వచ్చి అయితే పది నిమిషాలు అవుతుంది. ఎప్పుడు పెడతారా సామి అని అనుకుంటున్నాను. అంతలోపే ఈ పొయ్యి తీసుకొచ్చి మా ముందు పెట్టారనమాట. దీన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? కొంపలో కుంపటి అనే షో గుర్తొస్తుంది కదా. అది ఎలాగో పెట్టేశాడు కదా అని చెప్పి తొందర తొందరగా వడ్డిస్తాడేమో అనుకున్నాను, కానీ ఏం వడ్డించలేదు. తర్వాత అయితే స్టైల్గా గ్లాస్లో వాటర్ వేసుకొని వాటర్ తాగుతున్నాను అనమాట. ఈ గ్లాస్ గురించి గుర్తుపెట్టుకోండి, దీని గురించి తర్వాత మాట్లాడాలి. మీకు ఇంతకీ చెప్పలేదు కదా, నాకైతే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయారు. Thank you so much for that. First అయితే క్రిస్పీ కార్న్ పెట్టారు, చాలా అంటే చాలా బాగుంది. నా ఫ్రెండ్ ఏమో ఫస్ట్ ఎక్కువ వేయించుకోకు బాగోదు అన్నాడు, కానీ తర్వాత వాడే త్రీ టైమ్స్ వేయించుకున్నాడు, అంత బాగుందనమాట. తర్వాత అయితే ఆలూదేదో పెట్టారు, దాని పేరు నాకు సరిగ్గా గుర్తులేదు. చూడడానికి అయితే తేడాగానే ఉంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తర్వాత నుంచి ఒక్కొక్కటి మన ప్లేట్లోకి వచ్చి పడతానే ఉంది. తర్వాత అయితే పన్నీర్ తీసుకున్నాను, అది కూడా చాలా బాగుంది పన్నీర్. నాకు వెజ్ బాగానే నచ్చితే నాన్ వెజ్ ఎక్కువగా ఎక్కదు, బట్ నేను నాన్ వెజిటేరియనే. తర్వాత అయితే పైనాపిల్, రోస్టెడ్ పైనాపిల్ అనమాట అది. తర్వాత అయితే రోస్టెడ్ వాటర్ మిలన్ కూడా ఇచ్చారు, అది కూడా పర్లేదు బాగానే ఉంది, కానీ ఎక్కువ నాకు పైనాపిల్ నచ్చింది. తర్వాత అయితే లెగ్ పీస్ తీసుకొచ్చి ఇచ్చారు. అదే కాకుండా చికెన్, మటన్, ఫిష్, ఫ్రాన్స్ అన్నీ తినేసాము. నాకైతే ఫ్రాన్స్ చాలా ఇష్టం, బట్ అది కొంచెం వేగలేదనమాట, పచ్చి పచ్చిగా ఉంది. సో వాళ్ళు అడిగారు ఎలా ఉంది అని చెప్పి మేము చెప్పామన్నమాట. తర్వాత ఫుల్గా రోస్ట్ చేసి తీసుకొచ్చారు. ఆ తర్వాత మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మనం ఎప్పుడైనా వెళ్ళినా సరే వాళ్ళకి చెప్పొచ్చు, మనకు నచ్చినట్టు వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారు. ఇందాక చూపించిన ప్లేట్ అయితే నాదే, అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ నేను తినలేకపోయాను. ఆ restaurant లో ఉన్న గ్లాసెస్ చూసి నాకైతే చాలా భయం వేసింది, డైమండ్ గడ్ ఎక్కడ పగలగొడతాడని చెప్పి లాస్ట్ దాకా జాగ్రత్తగా చూసుకున్నాను. ఈ బాటిల్ చూపిస్తుంది మా ఫ్రెండ్, మిల్టన్ కంపెనీ ఇది, కంపెనీ బాటిల్, మనం వెళ్ళేటప్పుడు ఎత్తేద్దామా అని చెప్పేసి. నాతో తిరిగి తిరిగి అన్నీ నా ఫ్రెండ్కి నా బుద్ధులే వచ్చి పాపం ఏం చేద్దాం చెప్పండి. ఇదైతే పిజ్జా కౌంటర్ అనుకుంటే ఇవన్నీ పిజ్జాలో వేసే ఐటమ్స్. నాకు పెద్దగా పేర్లేం తెలియదు, అక్కడ చదివేంత టైం కూడా లేదు. ఏవేవో రకరకాల ఐటమ్స్ ఉన్నాయి, అవి చూస్తేనే కొన్ని అయితే భయంకరంగా ఉన్నాయి. ఇదైతే పానీపూరి సెక్షన్ అనమాట. ఇక్కడ పానీపూరి, చాట్, దైపూరి, మసాలా పూరి, బేల్పూరి అన్నీ చేస్తారు. మా ఫ్రెండ్ అయితే అన్నీ తిన్నాడు. బేసిక్గా ఇవన్నీ బయట కూడా దొరుకుతాయి, దొరకనివి తింటే బాగుండు, బట్ ఏంటో కానీ వాడి కడుపు పెద్దదేనేమో, బాగానే తిన్నాడు. నేనైతే మీఠాపూరి తిన్నాను, నాకైతే స్వీట్ అంతగా ఎక్కలేదు. సో తర్వాత అయితే ఐస్ క్రీమ్ కౌంటర్ దగ్గరికి కూడా వెళ్ళాము, ఐస్ క్రీమ్ కూడా తినేసాను. నేనైతే త్రీ ఫ్లేవర్స్ వేయించుకున్నాను అనమాట. ఈ ప్లేట్ అయితే మా ఫ్రెండ్ది, చూడండి ఎన్ని డెసర్ట్స్ వేయించుకుందో. తినలేదేమో అనుకున్నాను కానీ బాగానే తినేసింది. నా ప్లేట్లో కూడా దానికే ఇచ్చేసాను, నాకు ఎక్కలేదు, అప్పటికే ఫుల్ అయిపోయింది.
లాస్ట్కి అయితే చివరి ఘట్టానికి అయితే వచ్చేసాం మనము. ఏంటనుకుంటున్నారా? Cake cutting. Cake cut చేయమంటుంటే cake cut చేయకుండా ఐస్ క్రీమ్ తింటున్నాడు. సాంగ్ అంట వేరేది ప్లే చేస్తున్నారు, అందుకే ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. పర్లేదు, సాంగ్ అయితే మన సార్కి సరిపడేటట్టే ఉందన్నమాట. నిజంగా ఇలాంటి రెస్టారెంట్స్కి ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వెళ్తేనే ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది. సింగిల్గా వెళ్ళిపోతే బడ్జెట్లో వెళ్ళొచ్చు, కానీ ఎంజాయ్మెంట్ అయితే అంత ఎక్కువగా ఉండదు. సో ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి వెళ్ళడానికి కంపల్సరీ ట్రై చేయండి. ఇంతకీ బిల్ ఎంత అయిందో చెప్పలేదు కదా, six or seven seven thousand change అయింది. అంటే seven thousand five hundred change అయింది. ఈచ్ పర్సన్ వచ్చేసి ఒక ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడింది. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, అక్కడ ఫుడ్ ఏమో కానీ సర్వీస్ మాత్రం చాలా బాగుంది. చాలా కేర్ చేస్తున్నారు వాళ్ళు కస్టమర్స్ని, అండ్ చాలా బాగా మాట్లాడుతున్నారు. అన్ని సజెషన్స్ కూడా తీసుకుంటున్నారు, ఫుడ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఈ restaurant అయితే అబ్సల్యూట్ బార్బిక్యూ అనమాట. సుచిత్ర నుంచి కొంచెం ముందుకెళ్తే కొంపల్లి దగ్గర, దగ్గరలో ఉంటే మీరు కూడా వెళ్ళి విజిట్ చేయొచ్చు. మేము కేక్ కట్ చేయమంటే చూడండి ఏం చేస్తున్నాడో, క్యాండిల్స్ లేవు కదా అని చెప్పేసి ఐస్ క్రీమ్ని క్యాండిల్ లాగా ఊదుతున్నాడు అనమాట. కేక్ కటింగ్ అయిపోయాక మేమందరం కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని అక్కడ నుంచి బయలుదేరిపోయాం. మేమందరం అయితే ఇంటికి జాగ్రత్తగా రీచ్ అయిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.